Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి పద్దెనిమిదవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారము మరి ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దగ్గర జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానీ, కిలారి కానీ, మరి నాటు జవారి ఒంగోలు ఎద్దులు కానీ మనకు ప్రతి వారం అరుదుకైతే వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ఫ్రెండ్స్, మరి మనం ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి మనం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈరోజు. మొదటిగా మొదటిగా వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఏనా మనమేనా?
మంచి
ఏం చేస్తారు కాడి రేటు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు అన్ని కలిపినా కదా బాబోతాయి మలుపులు అంటావా?
కడప బాగుంటాయి.
బాబు దగ్గర మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
సందరంగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్కడేనా ఈ వారం పట్టుకొచ్చినది? ఇంకా పట్టుకొచ్చినారా?
ఇవే ఉండదు.
ఈ కాడితో పాటు ఇవి. అవునా? ఇవేం చెప్తున్నా? ఎనభై రెండు వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ టూ థౌసండ్, ఎనభై రెండు వేలు అని చెప్తున్నా. మరి మరి చూస్తున్నారు కదా, మంచి కలర్ గోధుమ పూల వస్తున్నాయి. వీటి కలబగలు చూస్తున్నారు. బాబు ఇవి గిలాలు కూడా రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల బాగుంటుంది.
మీ పేరు?
శేఖర్.
శేఖర్. బెరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా రెండు జతలు కానీ. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు లాస్ట్ ఎనభై ఐదు. ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి మానవి అన్నగారు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు
జనవరి.
ఫ్రెండ్స్. మరి వారు అనివాసులు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు ఈ వీడియోలో. ఏనా మనమేనా?
మనమే.
ఏం చేస్తున్నా కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. పళ్ళు అన్ని వెళ్ళినాయా మన మలుపుల?
మలుపులు.
మలుపులతో ఉన్నాయంట. బాబుతన గిలాలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగోదు. కమ్మలు తిని.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్ద కడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసప్ప.
నరసప్పన్న గారు. మరి ఇది ఒక్కడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఒక జత అమ్మినా.
అమ్మినారా? ఇక్కడే పోయినాయా?
ఇక్కడే.
ప్రసంగం ఒక జత ఉన్నాయి.
ఇది ఒక జత.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు సున్నా మూడు.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు సున్నా మూడు. మీ పేరు నరసప్ప కదా?
నరసప్ప.
ఎంత రేటు?
ఒకటి ముప్పై ఐదు.
మరి బేరం ఉంటుంది కదా?
ఉంటుంది.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. గిల్లలకైతే మంచి భరోసా ఉన్నాయి కదా?
బాగుంది, గ్యారెంటీ.
రైట్ రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు లారీ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. పళ్ళని కలిపినాయి కదా?
ఇప్పుడు ఇప్పుడు
మలపులా? మలపులా?
మలుపులు
అవునా. ఏం చెప్తారు కడి రేటు? కడి రేటు ఏం చెప్తారు?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలు అని చెప్తున్నా. మరి బాబోతేనా గెలలో గ్యారంటీ.
గెలలు గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బోలగుడ్డం.
ఎవరు?
బయలుగుడ్డం, తెలంగాణ.
బయలుగూడెం, తెలంగాణ వాసులా? అవునవునా. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా? మరి ఇక్కడికి ఫస్ట్ టైం రావడం, అప్పుడప్పుడు వస్తుంటారా?
వస్తాం.
వస్తారా? ఇది ఒక్కడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇది అది
దీంతో పాటు ఇక్కడ ఇవేం చెప్తున్నా?
అవి ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై వేలు. పళ్ళు
మళ్ళా ఆరు కడలు మలుపులు.
అర మలపులా? అవునవును. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. ఎంత రేట్ ఇవి? ఒకటి ఐదు కదా.
ఒకటే చెప్పిన.
మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన మాట్లాడుకోవచ్చు.
తొంభై తొంభై చిల్లర.
తొంభై చిల్లర వస్తే ఖచ్చితంగా మా ఇస్తారు. మీ నెంబర్ చెప్పిన.
అయ్యి
ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా తొమ్మిది ఐదు రెండు ఐదు మూడు ఐదు.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా తొమ్మిది ఐదు రెండు ఐదు మూడు ఐదు. మరి ఎవరన్నా ఇంటికాడికి వస్తే రైతులు గెలం కట్టి చూసారు వీటిని?
కట్టి చూస్తాం.
అంతే అంటే కట్టి చూసినాక దుడ్లు ఇవ్వచ్చు అంటే అంతే అంటే.
డీటెయిల్స్.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలపకలో చూస్తున్నారు. మరి మంచి సైజులో మరి లైన్లో కూడా కనిపిస్తున్నాయి మనకైతే. మరి ఎవరైనా పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. హాయ్ బ్రో, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీరు చూస్తున్నారు మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సైజులు అయితే పర్లేదు, మంచి సైజులు వచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా ఇవేనా పళ్ళు?
నాలుగు
నాలుగు పళ్ళు ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే కనిపిస్తున్నాయి కదా మీకు. మరి మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తారు కడి రేటు? కడి రేటు ఏం చెప్తారు?
పది ఒక లక్ష పది సార్ చెప్పాను. పది పది సార్.
ఒక లక్ష పది సార్లు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
ఏ నేను ఆరు బండ్లు వచ్చింది అది.
ఇది ఆరు పళ్ళతో ఉన్నదే ఫ్రెండ్స్. మరి ఎడమ వైపు కానీ ఆరు పళ్ళతో ఉన్నదే మరొకసారి చెప్తున్నా. మరి కుడివైపు కానీ కేవలం ఇది నాలుగేనే.
నాలుగు మానవ
ఎక్కడి నుంచి చేరు? మానే కర్ణాటక రాయచూరు తాలూకు కదా?
కర్ణాటక కర్ణ అయితే పక్కల వ్యాపారం.
అవునవును. వ్యాపారమేనే ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. మీ పేరునా?
నా పేరు పూజారి, ఎల్లం పూజారి.
పూజారి. అవునవును. మరి ఎంత రేటు?
ఒకటి పది చెప్పాను.
పది. ఒక ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల రూపు రావచ్చా?
కొంచెం అవుతుంది అక్కడ ఇక్కడ.
ఒకటికి బేరం ఉంటుందంట, మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ ఏమని చెప్తాను? Mobile number.
Mobile number అంతే కదా.
ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళ కిలారి దూడలపై ఇంటర్నెట్ పర్సెంట్ వచ్చేసి తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై తొమ్మిది పదహైదు ముప్పై తొమ్మిది. ఏమైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తారు కదా మనకు. రైట్. అన్నా
పాడే పాడే
తుర్నాటువే తిద్దాం రా.
అండగా
చిలకలు కట్టినవే.
ఎన్ని వెళ్తా ఉన్నారా? నాలుగు ఆరు పళ్ళు. తొందర తొందర కదా, తొందరగా కదా. అదే అదే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి కేవలం మరి నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి కీల ఒంగోలు దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి సిక్స్ ఫోర్టీ ఒంగోలు క్యాటిల్స్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకు అని చెప్తున్నారు. యాద ఆరు పళ్ళతో ఉందినా?
ఇది ఆరు బల్ల.
ఇది ఆరు పళ్ళు, ఎడం పక్క ఆరు పళ్ళు, కుడి పక్క నాలుగు పళ్ళతో ఉన్నాయట.
అవతల అవతల.
అవునవును, ఉండు నేను చెప్తానులే. బాబోతేనా గెలలో నెంబర్ వన్ గ్యారంటీ అంతే అంటే.
నెంబర్ వన్ గెలుము.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ గొల్లలే.
గొల్లాలతోటి మండల్,
పెద్ద మండలం.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఒకటి ముప్పై అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై పైన లోపల మాట్లాడుకోవచ్చా?
ఒకటి ఇరవై పైన.
ఇరవై పైన వస్తే ఇస్తారు. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది ముప్పై ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు నాలుగు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది ముప్పై ముప్పై ఆరు సున్నా నాలుగు. కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా, నాలుగు మరి ఆరు పళ్ళ కొడలు. వాయ్ బో, ఇదేమి ఇది గూటి మాదిరి ఉంది ఇది. అబ్బో సింగిల్ ఉందా ఇది? సీమ కుర్ర పళ్ళు
చూసుకో.
అనేసింది కదా.
ఆరు వాళ్ళు.
ఏం చేస్తారు ఇది ఒకటి సింగిల్, ఇది ఒకటి ఏం చేస్తారు సింగిల్ తెలుదా మీకు?
ఏంటికి తెలుదు?
మరి ఏం చేస్తారు అన్న రేటు? ఛానల్ వాళ్ళు ఛానల్ అదే బాగుంది ఇది సైజు తీద్దామని.
అవులే అవును.
ఏం చేస్తున్నా ఇది?
యాభై వేలు చెప్పినాం.
యాభై వేలు సింగిల్ ఒకటే. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నారు. ముర్రలతో ఉంది. మరి సీమ కుర్ర ఏమో సార్ గెలం కూడానా చేదపు కూడానా?
సేదిప్పు కూడా
ఏ పక్క వస్తున్నారు గెలంలో ఇది?
ఇదే వాళ్ళే.
ఈ పక్క ఎడం పక్క, ఎడం పక్క.
ఎడం పక్కే.
మరి దీని కలపక్కలో చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది తాడపత్రి.
తాడపత్రి.
తాడపత్రి ఎక్కడ నుండి వచ్చాం.
అక్కడి నుంచి వచ్చారా? వ్యాపారమేనా?
ఏ ఇంటివే ఇంక మేపు లేక తొలకొచ్చినాము ఇంకా.
అవునవునవునా, మేపలాగా తీసుకొచ్చినారా?
మేపు లేక తీసుకొచ్చి
మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి యాభై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా అయితే బాగుంది అగ్గేయడానికి సేద్యానికి?
సేద్యానికి విమానం అవుతుంది.
ఏమైనా బెదిరించే అవకాశం ఉందా?
ఏ అట్లాంటి ఏం లేదు.
అట్లయితే ఏం లేదు కదా. అవునవునా. మీ పేరు?
నా పేరు ఆదిముని.
అది మీ నెంబర్ ఏమని చెప్తావా? మొబైల్ నెంబర్
అయ్యాల
ఎవరన్నా ఇంటికాడికి వచ్చుకుని దీన్ని రైతులు గెలం కట్టి చూపిస్తావా?
గెలగడి చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా.
ఖచ్చితంగా చూపిస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి కోడేపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి తొంభై ఒకటి డబల్ ఏడు సున్నా రెండు యాభై ఆరు తొంభై రెండు ఇరవై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ఫస్ట్ తొంభై ఒకటి తీసేసి మొత్తం కొట్టుకోండి. మరి డెబ్బై ఏడు సున్నా రెండు యాభై ఆరు తొంభై రెండు ఇరవై ఎనిమిది. రైట్, తీసుకున్నాం. మంచి సైజు ఉన్న కుర్ర. పళ్ళ విషయానికి వస్తే వేసింది కదా అన్నీ ఆరు పళ్ళు కదా ఇది?
ఆరువళ్ళు ఆరు ఆరువళ్ళు.
అవునవును ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో ఉంది. అవునవును, రైట్ రైట్ ఉంది కదా. దీని వెనక పక్కల అయితే చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ మనకు రెడ్ బుల్ మంచి సైజు గల ఒంగోలు కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి పళ్ళ విషయానికి అయితే మొత్తం వేసిందట, కానీ ముర్రాలతో ఉంది. సేద్యపు కూడా కదా, యాప కోసానికి వెళ్ళలేదు. ఏ సైడ్ వస్తుంది సేద్యంలో? రెండు పక్కలు వస్తుంది. బాబోతుందా గెలిమైతే? సేద్యానికి అయితే గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కర్ణాటక,
కర్ణాటక, మాన్వి తాలూకా, కురిడే.
మాన్వి తాలూకు కురుడి.
అవును, వ్యాపారమేనా? ఇదొక్కటేనా ఇంకా పట్టుకొచ్చింది ఈ వారికి?
ఒకటి ఒకటి
ఒకటే. ఏం చెప్తారు ఏ రేటు రేటు?
ఎనభై
ఎనభై వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా మనకు. మొబైల్ నెంబర్ చెప్తాను, double nine double zero double one
double nine double zero double one six double five eight.
six double five eight two. మరి ఎనభై వేలు అంటే ఫిక్స్ రేటు డెబ్బై లోపల ఏమైనా చిన్న పైన
డెబ్బై కాస్తే.
డెబ్బై వస్తే ఖచ్చితంగా ఇస్తావు. రైట్, కాంటాక్ట్ చేయండి మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్ మంచి బలంగా ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు ఎద్దు ఫ్రెండ్స్ కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఎద్దు అయితే ఏ విధంగా కనిపిస్తుంది మనకు. బహుశా నందీశ్వరి వలె ఉంది. వారిని ఏమంది కదా బా, అదే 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 ఇది సింగిల్ ఉందా అన్న?
ఏమన్నదిలే ఏమన్నదిలే. సింగల్
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి సింగిల్ మరొకసారి చెప్తున్నా, ఈ విధంగా ఉంది కదా. పళ్ళ విషయానికి వస్తే కలిపింది కదండి.
సర్ది
అవుతున్నా ఇసుక బండ్లు సేద్యం బండ్లు అన్నిటికి గ్యారంటీ.
ఇసుక పని చేద్దామని అన్ని అన్ని గిట్ల గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిగల కోడుమూరు దగ్గర,
పోతుగల్లు మండల్, కోడుమూరు మండలం, కృష్ణగిరి.
కృష్ణగిరి,
అవునవునా, కర్నూలు జిల్లా కదా.
కర్నూలు జిల్లా కృష్ణగిరి.
ఇది అలాగే దీన్ని కలబగలో చూస్తున్నారు. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. ఒకటి ఎంత రేటు? ఎంత అంటే రేటు?
రేటు లక్ష పదివేలు.
మరి ఫిక్స్ రేటు ఒకటి లో బేరం ఉంటుంది అంట.
మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది. మాట నంబర్ చెప్పు నాన్న, నా నంబర్ చెప్పు,
మీ నెంబర్ చెప్తావా? మొబైల్ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై ఏడు సున్నా ఆరు అరవై ఐదు.
ఎనభై తొమ్మిది నలభై ఏడు సున్నా ఆరు అరవై ఐదు.
మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలమగడి చూపిస్తాను. దీన్ని ఇంటికాడికి వస్తే ఖచ్చితంగా చూపిస్తారు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దు ఏ విధంగా ఉంది మనకు. మరి చూసుకోవచ్చు దీన్ని భుజభాగంలోనే అనా ఇక్కడ.
ఇక్కడెక్కడ పోయి
మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి వదిలే జబర్దస్త్ ఉందిలే, గ్యారంటీ కదా గెలానికి అయితే. మరి అంత ఇంకా అంత మటు చెప్పినాక అయిపోయింది, ఇది నచ్చిన వాళ్ళు ఏడు సర్లే. రైట్, వెనక పక్కన చూస్తున్నారు మరి ఈ విధంగా ఉంది కదా
నా ఎద్దులు మాత్రం అంతా తేలిక మళ్ళా నీకేం నా ఎద్దులు కొంచెం.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస్తూ ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది కదా మీకైతే ఈ వీడియోలో మరి ఏ విధంగా ఉన్నాయో. అనా
చెప్పమ్మా, మనది తీసేయి.
తీద్దామన్నా ఏనా మనమేనే?
ఐదు లక్ష ఐదు చెప్పాను, ఆరు నాలుగు.
ఏం చేస్తారు? కాడి ఆరు నాలుగు ఏది నాలుగు పళ్ళతో ఉందినా
అది ఆరే ఉంది, ఇది నాలుగు ఉంది.
ఫ్రెండ్స్? మరి చూస్తున్నారా కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి కుడివైపుగాను నాలుగు పళ్ళతో, ఎడమ వైపుగాను ఆరు పళ్ళతో ఉన్నాయట.
అవు
ప్రైస్ రేట్ వచ్చేసి ఒకటి ఐదా వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు, ఒక లక్ష ఐదు వేలు.
ఒకటి ఐదు
మరి బాబుతోనే గెలలో అంతే అంటే గ్యారంటీ ఇస్తావా?
తొంభై కడి ఏడన్నా పెట్టుకోమను. అవు గ్యారంటీ, రూపాయి ఎవరిది అవసరం లేదు వాళ్ళకి.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మనది ప్యాలకుర్తి, కోడుమూరు పక్కన.
పాలకుర్తి మండల్, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
మండల
రైతులేనే వ్యాపారమా?
రైతులమే.
రైతులేనే.
అవు గ్యారెంటీ రూపాయి కూడా తీసుకుపోవచ్చు.
ఇలా గెలానికైతే గ్యారంటీ. మరి ఫిక్స్ రేటు ఒకటి లోపల ఏమన్నా చిన్న పైన
తొంభై పైన.
తొంభై పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
అవు ఊకెందుకు ఇంకా ఎవరికైనా పంపి.
అలాగే ఫ్రెండ్స్ మరి అంతే అంటే.
అవు రూపాయితోనే అవసరం లేదు.
అలాగే వీటి కలబగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు పెద్ద అయిన మాటలు అయితే మరి ఎద్దులపై సేద్యం పట్లకు మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
కాళ్ళు
మరి మంచి గట్టి ఎద్దులు అని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నది అయితే కాంటాక్ట్ చేసి మీ నెంబర్ చెప్పిన six three zero three triple one eight two one.
Six three zero three triple one eight two one
మీ పేరంటివి?
Fayaz Fayaz
Fayaz, right. అలాగే వీటి వెనక భాగం చూద్దాం మరి ఇప్పుడు మనము.
నువ్వు ఏడన్నా పెట్టుకో, రూపాయి బాబు రైతుల కనుక్కుంటే.
అంతే చెప్పినా జబర్దస్త్ చెప్పినా ఇంకా. రైట్ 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 హండ్రెడ్ చేసి మాట్లాడుకోండి. మరి నైంటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మీడియం సైజ్ నాలుగు మరి ఆరు పళ్ళ ఇలారి ఎద్దులు. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్ మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడి కనిపిస్తుంది మనకు ఈ వీడియోలో. చూస్తున్నారు కదా కోడి యొక్క బ్యాక్ సైడ్ వెనక బాగా వివరాలు అది ఈ విధంగా ఉన్నాయో వాయబ్బో ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి ఎద్దు యజమాని అయితే మనకు అందుబాటులో లేరు, వాళ్ళు ఒకే పట్టుకున్నారట, మనం ఏం చేయలేము ఇక. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి సేద్యపు మరి ఒంగోలు మిక్స్డ్ నాటు మిక్స్డ్ కోడెలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే వీటి కలపగలో చూస్తున్నాం మొదటిగా ఏం చెప్తారు కాడి రేటు? ఎనభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్, ఎనభై ఎనిమిది వేలకి ఏం చెప్తున్నారు. పళ్ళు ఏమైనా వరుస ఉన్నాయా నేసిన? రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? రెండు జతనే ఉన్నాయి ఇవి? బాబోతేనే గెలలో అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్కడేనా ఇంకేం పట్టుకొచ్చినారు ఈ వారమా? ఇదొక్క కాడ ఒకటి. ఎనభై ఎనిమిది అంటారు మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల ఏమైనా వచ్చినా పైన ఎనభై పైన వస్తే ఇస్తారు. మీ పేరు? భీమన. మీ నెంబర్ చెప్తారు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి
యూట్యూబ్ లైవ్ ఇక్కడ మామూలు కొంచెం ఇది కర్ణాటక నుంచి వచ్చిన మా ఎద్దులు అడగోలు రాపా
ఏ పట్టుకుంటారా మరి? పట్టుకొచ్చినారా? రెండు ఒకరివేనా?
లేదా ఇదొకటి మంది ఆయన వేరే సపరేట్.
ఇది ఒకటి సపరేటా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన కర్ణాటక అసలు కర్ణాటక నుంచి అయితే మనకు ఒకటి దేశపు సీమ ఏదైతే మన ఆదివారం ఎమ్మిగనూరు సంతకైతే పట్టడం జరిగింది.
కర్ణాటకనా
ఇక్కడ మన సింగిల్గా ఉంది. మరి అక్కడ నుంచి వచ్చి మన దీని ధర ఏ విధంగా చెప్తున్నా మనం అయితే నేరుగా అన్నమాటలు అయితే తెలుసుకుందాము. ఏనా మీదేనే సింగిల్ ఉందా అది?
మాదే సింగల్ ఎద్దు.
ఏం చెప్తున్నా దాని రేటు?
యాభై వేలు చెప్పినాం.
యాభై వేలు. ఫ్రెండ్స్ మరి దాని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలో? అది ఏ పక్క వస్తుంది?
ఎక్కడైనా రెండు సైడ్లు
రెండు పక్కలు వస్తుంది. ఏం పళ్ళ సైజు ఉందా అనేసిందా?
నాలుగు పళ్ళు ఉండదు.
నాలుగు పళ్ళు ఉందా? నంబర్ ఎవరు నాలుగు పళ్ళు అంటే? నంబర్ ఎవరు నాలుగు పళ్ళు అంటే చూద్దాం ఇది.
నాలుగు పళ్ళు చూడు మా చూసుకో.
అవునండి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ సైజు గల ఇద్దరు కేవలం నాలుగు పళ్ళతోనే ఉంది. మంచి సైజు గల ఇద్దరు అని చెప్పుకోవచ్చు. మరి మీరు నమ్మకపోయినా కూడా అన్న అయితే నేరుగా చూపించాడు కదా మీకు అయితే దాని పళ్ళ విషయం అయితే. గెలానికైతే భరోసా బాగుందా?
నెంబర్ వన్ గ్యారంటీ.
నీ గ్యారెంటీ ఏం బెదిరించే అవకాశాలు అసలు ఏం లేదు కదా.
మీరు ఎక్కడ అండి?
ఈ క్యాంప్ గిలేసూర్ క్యాంప్ కర్ణాటక.
గెలుసూరు క్యాంప్ కర్ణాటక. మరి నేరుగా అడ్రస్ చెప్తే బాగుంటుంది అనమాట, ఎవరైనా వచ్చి దానికి కొనడానికి బాగుంటుంది అనమాట.
లేదు, గిలేసూర్ క్యాంప్ కర్ణాటక నర్సింగ్లో.
మీ పేరున? నరసింహ. మరి యాభై వేలు అంటే ఫిక్స్ రేటు నలభై పైన లోపల ఏం పడచ్చు?
పడచ్చు మీద నలభై మీద.
నలభై పైన అటు ఇటు బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి.
Nine six double one zero four seven zero one two.
Nine six double one zero four seven zero one two. Contact చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా, సేద్యం పనులకు మంచి భరోసా ఇచ్చారు. మీరందరూ అదొకటైనా ఊరేనా?
ఒకటే.
ఇదొక ఎద్దుకు వచ్చినారా, ఇంకేం పట్టుకొచ్చినారు మీరు?
ఓకే.
ఇదొక ఎద్దుకు వచ్చినారు. అవునవునా, రైట్. పక్కలు చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి చూస్తున్నారు కదా, కేవలం నాలుగు పళ్ళతో ఉంది, మరొకసారి చెప్తున్నా. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు గోధుమ పూల వరుస్తున్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తారు ఇవి రేటు? కడి రేటు తొంభై వేలు ఫ్రెండ్స్.
తొంభై
మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలు అని చెప్తున్నారు. బాబు తినగిలలో ఎక్కడి నుంచి వచ్చారు?
గేలం పోతాను.
ఏ ఊరు?
హనుమాపురం.
హనుమాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే కదా. వ్యాపారమేనా ఇది?
కాదు, రైతువే.
రైతులేనే? అవి మీవేనా? ఇవి సపరేట్ ఒకటేనా?
అవి అవి రేటు, ఇవి రేటు.
అవునవునా. మీ పేరు?
రామనాయుడు.
రామనాయుడు. మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేట్ ఎనభై పైన ఏమన్నా లోపు రావచ్చు?
ఎనభై ఎనభై ఐదు వస్తే ఇస్తా.
ఎయిటీ అబో ఎనభై పైన వస్తే మాట్లాడుకోవచ్చు, ఎనభై ఐదు మేరన. అవునవును. మీ నెంబర్ ఏమో చెప్తానా?
నా నెంబర్ లేదన్నా.
ఐడియా లేదంటే రైట్ రైట్ రైట్. మరి చూసారా, వారు అయితే వ్యాపారము, నెంబర్ చెప్పడానికి పెద్దగా రెస్పాన్స్ అవ్వరు, మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఏరియాస్ అనేవి ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయో. మొదటిగా మరి వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. రెండు నాలుగే ఉండవు కదా బాబు గెలలో
రెండు నాలుగు. బాబు
నువ్వు కట్టుకోని డబ్బులు.
అంతే అంటే ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం మన ఏరియాస్ అనమాట. వీటి చేతపు మనం చూసినాక మన డబ్బులు చెల్లించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు.
ఒక వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి పట్టుకోమ్మ మనం.
అంతే అంటే మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్కటే ఏం పట్టుకొచ్చినారా?
ఇది ఒక కాడి అప్పుడే అమ్మితుంది.
ఈడే పైన
హలో
మీ నెంబర్ చెప్పండి.
హలో.
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పర్లేదు సైజులు కానీ ఎదురు కానీ పర్లేదు, రేట్లు కూడా అదే విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏదైతే అయినా నచ్చితే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ముఖ్యంగా చెప్తున్నప్పుడు మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.